Welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా నలభై మూడో భాగాన్ని వినేద్దాం. శ్రీ రుద్ర వెళ్ళిన వైపే చూస్తూ బెడ్ మీద కూలబడి కళ్ళలో నీళ్లు పెట్టుకుంటూ అక్కడే ఉన్న రుద్ర ఫోటోని చేతిలోకి తీసుకుని రుద్రాన్ని చూస్తూ కోపంగా, ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? నీ మీద నాకు ప్రేమ లేదంటావేంట్రా? నువ్వంటే ప్రాణమని చెప్తున్నా నమ్మవేంట్రా? నువ్వు నాకు దూరంగా ఉందామనుకుంటున్నావేమో, నేను మాత్రం నీకు దగ్గరగా వస్తూనే ఉంటా. నిన్ను నేను వదిలి వెళ్ళాలి అంటే నా ప్రాణం పోవాలి కేకే. నా ప్రేమే నీకు అవసరంలాగా కనిపిస్తుందా? ఎలా కనిపిస్తున్నాన్రా నీకు, కొవ్వు పట్టిన కోతి అని ఫోటోని హగ్ చేసుకుని నవ్వుతూ, రేయ్ కేకే, నీ మాటల్లోనే తెలుస్తుందిరా నాకు దూరంగా ఉండడానికి నువ్వు ఎంత బాధపడ్డావో. నిన్ను సరదాగా ఏడిపిద్దామనుకున్నాను కానీ బాధ పెట్టాలని అనుకోలేదురా. అయినా నువ్వు కోపంలో కూడా చాలా ముద్దుగా అన్నావు కేకే అని సిగ్గుపడుతూ, రేపు నీ నిరీక్షణకి సుఖాంతం పలుకుతా కేకే, ఈ శ్రీని నిజంగానే శ్రీ రుద్రాన్ని చేస్తా అని అలాగే బెడ్ మీద పడిపోయి ఆ ఫోటోని గుండెలకి హత్తుకొని కళ్ళు మూసుకుంటుంది. రుద్ర ఆఫీస్కి వెళ్తాడు. వంశీ రుద్రాన్ని చూసి రుద్ర దగ్గరికి వస్తాడు. రుద్ర కోపంగా వచ్చి చైర్లో కూర్చొని వంశీని చూసి, అంత తిడుతున్నా ఒక్క మాట కూడా చెప్పదేంట్రా? వాడెవడో కానీ నా చేతికి దొరికితే వాణ్ణి నా చేతులతోనే పొడిచి పొడిచి చంపేస్తాను మామా అని అంటాడు. వంశీ నవ్వుతూ, అయితే శ్రీ ఏం చెప్పలేదా మామా అంటాడు. రుద్ర లేదు అని తలూపుతాడు. తనకు నీ మీద ఉన్న ప్రేమ గురించి తప్పుగా మాట్లాడినా చెప్పలేదా అని అడుగుతాడు వంశీ. రుద్ర లేదు అని తలూపుతాడు. శ్రీ నిజంగానే మొండిది మామ, తన నుంచి మనం ఎలా రాబట్టాలి అంటాడు వంశీ. ఏముంది మామ, కొన్ని రోజులు నేను టీకేతో ఇలాగే కోపంగా ఉంటే తనే చెప్పేస్తుంది. ఎంత ఆడుకుందిరా నాతో, ఇప్పుడు నేను టీకేతో ఆడుకుంటా అంటాడు. వంశీ నవ్వుతూ, నువ్వు కోపంగా నటిస్తున్నావని తనకి తెలియలేదు కదా అంటాడు. రుద్ర నవ్వుకుంటూ, లేదు మామ, నేను కవర్ చేసుకున్నాను, లేకపోతే నాకే భయం తెప్పిస్తుందిరా, చెప్తా దాని సంగతి. వంశీ రుద్ర ఇద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీ కళ్ళు తెరిచి బెడ్ మీద నుంచి లేచి టైం చూస్తుంది. మిట్ట మధ్యాహ్నం అవుతూ ఉంటుంది. శ్రీ రుద్ర ఫోటోను చూసి, కేకే ఆకలేస్తుందిరా, రోజు నువ్వేగా నాకు తినిపించేది, త్వరగా రారా బాబు అని ఫోటోని పక్కన పెట్టి లేచి ఫ్రెష్ అయి వస్తుంది. ఫ్రెష్ అయి బయటకు వచ్చి టైం చూసి రుద్రాకి ఫోన్ చేస్తుంది. రుద్ర వంశీతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ ఫోన్ నెంబర్ ట్రేస్ చేసావా మామా అంటాడు రుద్ర. మామా, మనం శ్రీకాల్ లిస్ట్ వెతికినా ప్రయోజనం లేదు మామా, వాడెవడో కానీ చాలా జాగ్రత్త పడ్డాడు అంటాడు వంశీ. పడని, నా చేతికి చిక్కనంత వరకు వాణ్ణి ఏమైనా చేసుకోమను, నాకు దొరికాక ఉంటుందిరా వాడికి అని అంటాడు. ఇంతలో ఫోన్ మోగుతూ ఉంటే ఫోన్ చూసి వంశీని చూస్తాడు. వంశీ రుద్రాన్ని చూసి ఎవరు అంటాడు. రుద్ర ఫోన్ వంశీకి చూపిస్తాడు. వంశీ నవ్వుతూ, మాట్లాడు మామా, కొంచెం మా శ్రీని కూడా ఆలోచించు, మెల్లగా మాట్లాడు అని అంటాడు.
రుద్ర నవ్వి ఫోన్ ఎత్తి ఏం మాట్లాడకుండా చెవులో పెట్టుకుంటాడు. శ్రీ రుద్ర ఫోన్ ఎత్తగానే కంగారుగా కేకే అంటుంది. రుద్ర మౌనంగా ఉంటాడు. కేకే మాట్లాడు అంటుంది. రుద్ర మౌనంగానే ఉంటాడు. సార్ ప్లీజ్ మాట్లాడండి అంటుంది. కానీ రుద్ర మౌనంగానే ఉంటాడు. నాతో మాట్లాడరా, నా మీద ఇంకా కోపంగా ఉన్నారా అంటుంది. రుద్ర మౌనంగానే ఉంటాడు. కేకే నాకు ఆకలేస్తుందిరా, ఇంటికి త్వరగా రావా అని అడుగుతుంది. కోపంగా నువ్వే తిను అని అంటాడు. రోజు నువ్వేగా నాకు తినిపించేది, ఇప్పుడేంటి కేకే కొత్తగా నన్నే తినమంటున్నావు? నీకు నా మీద ప్రేమ లేనప్పుడు నేను తినిపిస్తే ఏంటి, తినిపించకపోతే ఏంటి అని అంటాడు. కేకే అలా అనకురా ప్లీజ్, నువ్వంటే నాకు ప్రాణం రా అని అంటుంది. అవునా, అయితే నువ్వు నా దగ్గర ఏం దాస్తున్నావో చెప్పు, నీకు నా మీద ప్రేమ ఉంది అని నేను నమ్ముతాను అంటాడు రుద్ర. కేకే దానికి దీనికి సంబంధం ఏమిటి, ఎందుకు పదే పదే అదే అడుగుతున్నావు? నాకు అదే సంబంధం, నువ్వు నాకు చెప్పకపోతే నేను ఇలానే అనుకుంటా అంటాడు. కేకే ఆకలేస్తుంది రా త్వరగా ప్లీజ్ రారా. నేను రాను, నువ్వే తినేసేయ్ అంటాడు. ప్లీజ్ కేకే త్వరగా రా కేకే, నువ్వు తినిపించకుండా నేను తినను, పైగా నా చెయ్యి కూడా బాగాలేదు కదా అంటుంది. నేను ఒకే మాట పదే పదే చెప్పను, నువ్వు తినేసేయ్ అంటాడు. శ్రీ కోపంగా, రేయ్ ఏంట్రా మర్యాదగా అడుగుతుంటే ఎక్కువ చేస్తున్నావేంటి? చెయ్యి బాగోలేకపోతే నేను ఎలా తినాలి? నోరు మూసుకుని వచ్చి నాకు తినిపించు, లేకపోతేనా? ఏంటే బెదిరిస్తున్నావా? ఇక్కడ ఉన్నది రుద్ర, ఎవ్వరికీ భయపడ్డు. రేయ్ నువ్వు రుద్ర అయితే నేను శ్రీ రుద్రాని. ఇప్పుడు ఏంటి, ఇంకో అర్ధ గంటలో నువ్వు నా ముందుకొచ్చి నాకు తినిపించాలి, లేకపోతేనా అంటుంది. ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు అంటాడు. ఏం చేస్తానా, నువ్వు వచ్చే వరకు నీకోసం ఎదురు చూస్తూ తినకుండా ఆకలికి మాడుతా అన్నది. నువ్వేం చేసినా నేను రాను, నువ్వు తినే అంటాడు. చూడు కేకే, నేను చాలా మొండిదాన్ని, నువ్వు వచ్చే వరకు నేను అస్సలు తినను, నాకు నువ్వు తినిపిస్తేనే నేను తింటా, తర్వాత నీ ఇష్టం అని అంటుంది. అని చెప్పి రుద్ర సమాధానం కూడా చూడకుండా ఫోన్ కట్ చేస్తుంది. రుద్ర వంశీని చూసి, ఇదేంట్రా మామ ఇలా ఉంది, నేను కోపంలో ఉన్నానని తెలిసి కూడా వచ్చి తినిపించమంటుంది ఏంట్రా మామ అని అంటాడు. వంశీ నవ్వుతూ, వెళ్ళు మామ నీకు తప్పదులే అని అంటాడు. రుద్ర కోపంగా, నేను వెళ్ళను, టీకే నా దగ్గర ఏం దాస్తుందో నాకు చెప్పే వరకు నేను వెళ్ళను, కడుపు కాలితే తనే తింటుందిలే అంటాడు. అది చూద్దాం అంటాడు వంశీ. రుద్ర చైర్లో కూర్చొని చూస్తూనే ఉండు అని వర్క్ చేసుకుంటాడు. సాయంత్రం అవుతుంది. రుద్ర ఎంతసేపు వర్క్ చేస్తున్నాడన్న మాటే కానీ మనసంతా శ్రీ దగ్గరే ఉంటుంది. మాటి మాటికి టైం చూస్తూ ఉంటాడు. వంశీ రుద్రాని గమనిస్తూనే ఉంటాడు. రుద్ర ఇక ఉండలేక వంశీని చూసి, మామ నేను వెళ్తున్నాను రా అంటాడు. వంశీ నవ్వుతూ, అదేంటి మామ అప్పుడే కదా వెళ్ళను అన్నావు, మళ్ళీ ఇప్పుడు వెళ్తానంటావేంట్రా అంటాడు.
రేయ్, టీకే గురించి నీకు తెలుసు కదా, చాలా మొండిది, ముందే నీరసంతో ఉంది, ఇప్పుడు కూడా నేను వెళ్ళేంత వరకు తినదు, నేను వెళ్తున్నానురా అని చెప్పి కీస్ తీసుకుని వెళ్ళిపోతాడు. వంశీ రుద్ర వెళ్ళిన వైపే చూస్తూ నాకు తెలుసు మామా నీ గురించి అని నవ్వుకుంటాడు. రుద్ర ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్ళి శ్రీ దగ్గరికి వెళ్తాడు. శ్రీ బెడ్ మీద గోల్డ్ కలర్ శారీతో లైట్ మేకప్తో చూడగానే పడిపోయేలా రెడీ అయి ఒకవైపుకు తిరిగి తన చిన్న నడుము కనిపించి కనిపించినట్టు అలా పెట్టి పడుకుని ఉంటుంది. శ్రీని అలా చూడగానే రుద్ర స్టన్ అయిపోయి అలాగే నిలబడిపోతాడు. ఎంత వద్దు అనుకున్నా తన చేతిని కంట్రోల్ చేసుకోలేక మెల్లగా వెళ్ళి శ్రీ నడుము మీద చెయ్యి పెడతాడు. రుద్ర చెయ్యి తన నడుముకి తగలగానే శ్రీ గబుక్కొని పైకి లేస్తుంది. రుద్ర తేరుకొని శ్రీకి దూరంగా వస్తాడు. శ్రీ రుద్రాన్ని చూసి నవ్వుతూ ఏంటి అంటుంది. రుద్ర కోపంగా ఏంటి అంటాడు. శ్రీ నవ్వుతూ అదే నేను అడుగుతున్నాను, ఏంటి నా నడుము మీద చెయ్యి వేశావు అంటుంది. రుద్ర తడబడుతూ అది నిన్ను పిలిస్తే నువ్వు లేలేదు అందుకే అంటాడు. అందుకే నన్ను లేపడానికి నా నడుం ముట్టుకుంటారా? రుద్ర కోపంగా ఇప్పుడేంటి అంటాడు. శ్రీ నవ్వుతూ ఏం లేదు అని చేతులు చాపి నన్ను ఎత్తుకోకేకే అంటుంది. రుద్ర షాక్ అయి శ్రీని చూసి నేను నిన్ను ఎత్తుకోవాలా, ఎందుకు, నీకు కాళ్ళు బాగానే ఉన్నాయి కదా అని అంటాడు. శ్రీ తల కొట్టుకుంటూ ఎవడైనా భార్య ఎత్తుకోమంటే దొరికిందిలే ఛాన్స్ అనుకుంటారు, కానీ నువ్వేంట్రా బాబు ఎందుకు అని అడుగుతున్నా, నీతో ఎలా వేగాలో ఏంటో అంటుంది. రుద్ర కోపంగా ఏంటి అంటాడు. ఏం లేదు మహానుభావ, తిండి లేక నా కాలు పనిచేయటం లేదు, నీరసంతో నా ఒళ్ళు నా మాట వినడం లేదు, అందుకే నన్ను ఎత్తుకొని తీసుకుని వెళ్ళి నాకు తినిపించు, మీరేమో మధ్యాహ్నం రమ్మంటే సాయంత్రం వచ్చారు. రుద్ర కోపంగా నేను నిన్ను ఎత్తుకోను, ఇంకా నీకు తినిపించను అంటాడు. శ్రీ చిన్నపిల్లల మొహం పెడుతూ కేకే నాకు నీతో కొట్లాడి ఓపిక కూడా లేదురా, చాలా ఆకలిగా ఉంది కేకే అని అంటుంది. శ్రీ అంత ముద్దుగా అడిగేసరికి రుద్రాకి శ్రీ చాలా ముద్దొస్తుంది, ఇంకా జాలేస్తుంది కూడా. వెంటనే శ్రీ దగ్గరికి వెళ్తాడు. శ్రీ నవ్వుతూ చేతులు చాపుతుంది. రుద్ర కోపంగా మొహం పెట్టి శ్రీని రెండు చేతులతో ఎత్తుకుంటాడు. శ్రీ నవ్వుతూ రుద్ర భుజం చుట్టూ చేతులు వేసి రుద్రాని గట్టిగా పట్టుకుంటుంది. రుద్ర శ్రీనే చూస్తున్నాడు. శ్రీ నవ్వుతూ ముద్దుగా మొహం పెట్టి ఏంటి కేకే బరువు ఉన్నానా అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా శ్రీని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చి శ్రీని చైర్లో కూర్చోబెడతాడు. ఆమె మాత్రం రుద్రాని వదలదు. రుద్ర శ్రీని చూసి వదులు అని అంటాడు. ఆమె నవ్వుతూ రుద్రాని దగ్గరికి లాగి బుగ్గ మీద గట్టిగా ముద్దు పెడుతుంది. రుద్ర షాక్ అయి అలాగే ఉండిపోతాడు. ఆమె నవ్వుతూ రుద్రాని చూసి నాకు ఫ్రీగా ఏది చేయించుకునే అలవాట్లేదు, అందుకే నీకు మామూలు ఇచ్చేసా అని కన్ను కొడుతుంది. రుద్ర తేరుకొని శ్రీకి దూరంగా జరిగి ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోతాడు.
శ్రీ రుద్ర అలా వెళ్ళడం చూసి నవ్వుకుంటుంది. రుద్ర ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో బాటిల్ తీసుకుని కుటుకుటా నీళ్లు తాగేస్తాడు. బాటిల్ మొత్తం ఖాళీ చేసి గోడ కానుకొని ఆయాసపడుతూ గుండె మీద చెయ్యి పెట్టుకొని, వామ్మో ఏంటిది ఇలా టెంప్ట్ చేస్తుంది, కంట్రోల్ తప్పేస్తానేమో. నో రుద్ర, నీకు నిజం తెలిసే వరకు నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. టీకే ఏం చేసినా నువ్వు కంట్రోల్ తప్పకూడదు, బీ స్ట్రాంగ్ రుద్ర అని తనకు తాను ధైర్యం చెప్పుకుంటాడు. ఇంతలో శ్రీ గట్టిగా వస్తున్నారా అని అరుస్తుంది. రుద్ర కోపంగా ఆ వస్తున్నాను అని గట్టిగా అరిచి మనసులో దీన్ని చూసి నేను కోపంగా ఎలా నటించాలో ఏంటో, ఇంకా ఎలా కంట్రోల్ అవ్వాలో ఏంటో దేవుడా అని అనుకుంటూ ప్లేట్లో భోజనం పెట్టుకొని శ్రీ దగ్గరికి వెళ్తాడు. శ్రీ రుద్ర రావటం చూసి నవ్వుకుంటూ చిన్నగా నీలుగుతుంది. రుద్ర కళ్ళు మూసుకొని మనసులో రే రుద్ర కంట్రోల్ తప్పకు, అస్సలు టెంప్ట్ అవ్వకురా అని అనుకుంటూ ఉంటాడు. శ్రీ నవ్వుతూ ఏంటి కేకే అక్కడే నిలబడిపోయావు? రుద్ర కోపంగా శ్రీని చూసి దగ్గరకొచ్చి శ్రీ ముందు ప్లేట్ పెడతాడు. ఆమె రుద్రాని చూసి ఎగ్జైట్ అవుతూ పెట్టు కేకే, ఇంకెందుకు ఆలస్యం అంటుంది. రుద్ర కోపంగా మొహం పక్కకు తిప్పుకొని నువ్వే తిను అని అంటాడు. ఆమె బుంగమూతి పెట్టి తనకు కట్టుకట్టిన చేతిని రుద్రాకి చూపించి ఆకలేస్తుంది కేకే, చెయ్యి చాలా నొప్పిగా ఉంది అని అంటుంది. రుద్ర శ్రీ అలా చెప్పడంతో మనసులో బాధపడిన పైకి మాత్రం కోపంగా చైర్లో కూర్చుని ప్లేట్ తీసుకుని అన్నం కలిపి శ్రీ నోటి దగ్గర పెడతాడు. శ్రీ రుద్ర చేతిని రుద్ర వైపుకి తిప్పి ముందు నువ్వు తిను, తర్వాత నాకు తినిపించు అని అంటుంది. రుద్ర కోపంగా నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అని అంటాడు. శ్రీ తన చేతులతో నోరు మూసిపెట్టుకుని నువ్వు తినే వరకు నేను తినను అని అంటుంది. రుద్ర కోపంగా ప్లేట్ని టేబుల్ మీద పెట్టి పైకి లేచి తినకు, నువ్వు తిన్నా తినకపోయినా నాకేం అవసరం లేదు అని కోపంగా అక్కడి నుంచి వెళ్తాడు. శ్రీ నవ్వుకుంటూ వెళ్ళు లెక్క పెట్టుకుంటూ ఒకటి రెండు మూ అని అంటుండగానే రుద్ర వచ్చి చైర్లో కూర్చుంటాడు. శ్రీ నవ్వుతూ రుద్రాని చూసి అవసరం లేదన్నా అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా ఒక ముద్ద నోట్లో పెట్టుకుని శ్రీకి పెడతాడు. శ్రీ సంతోషంగా తింటూ ఉంది. అలా ఇద్దరు భోజనం కంప్లీట్ చేస్తారు. అంతా అయిపోయాక రుద్ర శ్రీ మూతిని తుడిచి వెళ్తుండగా శ్రీ రుద్ర చేయి పట్టుకుంటుంది. రుద్ర శ్రీనే చూస్తాడు. ఆమె రుద్రాని లాగి రుద్ర ముక్కు మీద ముద్దు పెట్టి రుద్రాని చూస్తుంది. రుద్ర షాక్లోనే ఉంటాడు. శ్రీ నవ్వుతూ మరేమో నాకు ఫ్రీగా ఏదీ చేయించుకునే అలవాటు లేదు కేకే, అందుకే మామూలు ఇచ్చేసా అని కన్ను కొడుతుంది. రుద్ర తేరుకొని శ్రీని విడిపించుకుని కంగారుగా కిచెన్లోకి వెళ్ళిపోతాడు. శ్రీ రుద్రాని అంత కంగారుగా వెళ్ళడం చూసి పడి పడి నవ్వుకుంటుంది. రుద్ర కిచెన్లో తనకి తాను ధైర్యం చెప్పుకొని శ్రీ దగ్గరకు వచ్చి ట్యాబ్లెట్లు ఇస్తాడు. శ్రీ అవి వేసుకుని రుద్ర కూడా ట్యాబ్లెట్లు ఇస్తుంది. రుద్ర ఏం మాట్లాడకుండా అవి తీసుకుని వేసుకుంటాడు. శ్రీ రుద్ర చేతిని తీసుకుని ముద్దు పెట్టి రుద్రాని చూసి నాకు ఏదీ ఫ్రీగా తీసుకునే అలవాటు లేదు అని అంటుంది. రుద్ర మొహం పక్కకు తిప్పుకుంటాడు. ఆమె రుద్ర మొహాన్ని తన వైపుకు తిప్పుకొని నాతో మాట్లాడవా కేకే అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా కళ్ళు మూసుకుంటాడు.
శ్రీ రుద్ర నుదుటి మీద ముద్దు పెట్టి రుద్ర బుగ్గలు లాగుతూ, మా బంగారం కదా, మా బుజ్జి బాబు కదా, ఇంకెప్పుడు అలా చెయ్యనులేరా, నాతో మాట్లాడు నాన్న అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడు. శ్రీ ఇలా కాదని రుద్రాని వెనక్కి తిప్పి రుద్ర మెడ చుట్టూ చేతులు వేసి రుద్ర భుజం మీదకి ఎక్కుతుంది. రుద్ర షాక్ అయి శ్రీని పట్టుకుని ఏం చేస్తున్నావే అని అంటాడు. శ్రీ నవ్వుతూ, మరేమో నాకు నీతో ఆడుకోవాలని ఉంది, అందుకే ఇలా నన్ను టెర్రస్ మీదకి తీసుకెళ్ళవా అని అంటుంది. రుద్రాకి శ్రీ ఎక్కడ పడిపోతుందని శ్రీని గట్టిగా పట్టుకుని జాగ్రత్తగా టెర్రస్ మీదకి తీసుకెళ్తాడు. శ్రీ నవ్వుతూ కాళ్ళు ఆడిస్తూ సంతోషంగా రుద్రాని గట్టిగా పట్టుకుని ఉంటుంది. రుద్ర శ్రీని టెర్రస్ మీదకి తీసుకుని వెళ్ళి వదులుతాడు. ఆమె కిందికి దిగి రుద్ర చేతుల్ని పట్టుకుని, ఇలా సాయంత్రం టెర్రస్ మీదకి రాక ఎన్ని రోజులైంది కేకే అని చిన్నపిల్లలా ఎగురుతూ ఉంది. శ్రీ అలా చిన్నపిల్లలా ఎగురుతుండడం చూసి రుద్రాకి చాలా నవ్వు వస్తుంది. కానీ నవ్వకుండా తనకు వచ్చే నవ్వుని కోపంతో కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఆమె అంతా తిరుగుతూ నడుస్తూ ఎగురుతూ ఆడుకుంటూ ఉంటుంది. రుద్ర అక్కడున్న బెంచ్ మీద కూర్చుని శ్రీని చూస్తూ ఉంటాడు. కాసేపటికి శ్రీ అలసిపోయి రుద్ర పక్కనొచ్చి కూర్చుంటుంది. రుద్ర శ్రీనే చూస్తూ ఉంటాడు. శ్రీ రుద్రాని చూసి కన్ను కొడుతుంది. రుద్ర వెంటనే మొహం పక్కకు తిప్పుకుంటాడు. ఆమె నవ్వుకుంటూ లేచి రుద్ర మీద కూర్చుంటుంది. రుద్ర ఆశ్చర్యంగా ఆమెనే చూస్తూ ఉంటాడు. శ్రీ నవ్వుతూ, నాకు బెంచ్ నచ్చలేదు, అందుకే నీ మీద కూర్చున్నాను అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా మొహం తిప్పుకుంటాడు. ఆమె రుద్ర మొహాన్ని తన వైపుకు తిప్పుకొని రెండు చేతులతో తన చెవులు పట్టుకుని, తప్పు చేశాను కేకే, నన్ను క్షమించు బాబు అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడు. శ్రీ రుద్ర మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని, సారీ చెప్పాను కదరా బాబు, ఇంకా ఏం కావాలి నీకు అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడు. రుద్ర అలా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో శ్రీకి కోపం వచ్చి వెంటనే రుద్ర పెదవులపై తన అదర సంతకం చేసేస్తుంది. శ్రీ సడన్గా అలా చేయడంతో రుద్ర షాక్ అయి స్టన్ అయిపోతాడు. శ్రీ రుద్రాని వదలకుండా అలాగే ముద్దు పెడుతూ రుద్రాని గట్టిగా పట్టుకుంటుంది. రుద్ర ఇంకా తన్ని తాను కంట్రోల్ చేసుకోలేక మెల్లగా శ్రీ నడుం మీద చేతులు వేసి గట్టిగా శ్రీని పట్టుకుని దగ్గరకు లాక్కుని తను కూడా ఆ ముద్దుకి శృతి పలుకుతాడు. శ్రీ నవ్వుతూ రుద్రాని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. ఇద్దరూ ఆ ముద్దులోని మాధుర్యాన్ని ఒకరికొకరు పంచుకుంటూ తమ చుట్టూ ఉన్నది కూడా మర్చిపోయి అలాగే ఆ ముద్దుని ఆస్వాదిస్తూ ఉండిపోతారు. కాసేపటికి శ్రీకి ఊపిరాడక రుద్ర భుజం మీద కొడుతుంది. అయినా రుద్ర వదలకుండా అలాగే తన ప్రేమను ఆ ముద్దులో శ్రీకి చెప్తూ ఉంటాడు. శ్రీ కూడా ఇంకా చేసేదేమీ లేక అలాగే ఉండిపోతుంది. ఇంకా చీకటి పడడంతో ఇద్దరు తేరుకుంటారు. ఆమె రుద్రాని వదిలి కిందికి చూసి సిగ్గుపడుతూ, కోపం పోయిందా అంటుంది. రుద్ర శ్రీని తన వైపుకు తిప్పుకొని నవ్వుతూ, పోలేదు అంటే ఇంకా పెడతావా అంటాడు. శ్రీ భయపడుతూ, అమ్మో నీ కోపాన్ని తట్టుకునే ఓపిక ఇంకా నాకు లేదు బాబు, ఈసారికి వదిలే కేకే అంటుంది.
రుద్ర నవ్వుతూ ఈసారికి వదిలేస్తున్నాను కానీ నాకు ఇది సరిపోలేదు అంటాడు. శ్రీ నవ్వుతూ రుద్ర ఎదలో ఒదిగిపోతూ ఇప్పటికీ దీనితో సరిపెట్టుకోకేకే అంటుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకుని సరేలే తప్పుతుందా అంటాడు. ఇద్దరూ కాసేపు అలాగే ఉండి తర్వాత కిందికొస్తారు. రుద్ర ఫ్రెష్ అయి శ్రీ దగ్గరికి వస్తాడు. శ్రీ రుద్రాని గట్టిగా పట్టుకుని పడుకుని కోపంలో కూడా నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు కేకే అని అంటుంది. రుద్ర శ్రీ తల మీద ముద్దు పెట్టి అస్సలు వదలను టీకే అంటాడు. శ్రీ నవ్వుతూ రుద్ర గుండెల మీద తలపెట్టి అలాగే పడుకొని పోతుంది. రుద్ర మాత్రం శ్రీని చూస్తూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. ఉదయాన్నే శ్రీకి మెలకువ వచ్చి చూస్తుంది. లేచి రుద్రాని చూసి రుద్ర నుదుటి మీద ముద్దు పెడుతుంది. శ్రీ స్పర్శతో రుద్రాకి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూ శ్రీనే చూస్తాడు. ఆమె నవ్వుతూ బాగా నిద్ర పట్టిందా కేకే అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని దగ్గరకు లాక్కుని నువ్వు దగ్గరగా ఉంటే ఎలా నిద్ర పడుతుంది అంటాడు. ఆమె రుద్రాకి దూరంగా జరిగి కంగారుగా సరే సరే టైం అయింది వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్పి ఫాస్ట్గా ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతుంది. రుద్ర శ్రీ అంత కంగారుగా ఎందుకు పడుతుందో అర్థం కాక శ్రీ వెళ్ళిన వైపే అలాగే చూస్తూ ఉంటాడు. ఇద్దరూ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతారు. వంశీ రుద్ర శ్రీ ఇద్దరూ నవ్వుకుంటూ రావడం చూసి ఆశ్చర్యపోతాడు. రుద్ర వంశీని చూసి ఎంత కోపంగా నటిద్దామన్నా నా వల్ల కాలేదు మామా అని అంటాడు. వంశీ నవ్వుతూ నాకు తెలుసులేలా మామా అని అంటాడు. రుద్ర నవ్వుతూ వర్క్లో పడిపోతాడు. శ్రీ మాత్రం ఆఫీస్లో వర్క్ చేసుకోకుండా ఫోన్ చూస్తూనే ఉంటుంది. మధ్యాహ్నం ఇద్దరూ కలిసి తింటారు. సాయంత్రం శ్రీ రుద్ర దగ్గరికి వెళ్ళి తలనొప్పిగా ఉంది, నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటుంది. రుద్ర అనుమానంగానే సరే అంటాడు. శ్రీ సంతోషంగా రుద్రాని హక్ చేసుకుని thank you చెప్తుంది. ఆమె బిహేవియర్కు రుద్ర షాక్ అవుతాడు. శ్రీ వంశీ దగ్గరికి వెళ్ళి కాసేపు ఏదో మాట్లాడి ఇంటికి వెళ్ళిపోతుంది. రుద్రాకి ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉండడం వల్ల ఇంటికి వెళ్ళేసరికి చాలా ఆలస్యం అవుతుంది. రుద్ర బాగా అలసిపోయి ఇంటికి వచ్చి గదికి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు. రుద్రాకి శ్రీ ఎక్కడా కనిపించదు. రుద్ర శ్రీ కోసం ఇల్లంతా వెతుకుతాడు, కానీ శ్రీ ఎక్కడా ఉండదు. రుద్ర కొంచెం భయపడి శ్రీకి ఫోన్ చేస్తాడు. ఆమె ఫోన్ ఎత్తి కంగారుగా టెర్రస్ మీదకి రమ్మని ఫోన్ కట్ చేస్తుంది. రుద్ర ఏమైందో అని ఫాస్ట్గా టెర్రస్ మీదకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఎదురుగా ఉన్నది చూసి షాక్ అయి నోట మాట కూడా రాకుండా అలాగే విగ్రహంలాగా నిలబడిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.